ఏడు వేలు ఇస్తే ఏడు వేలు తీసుకొని వీడు ప్రార్థన చేస్తే వాళ్ళ గర్భం తెరుస్తాడంట దేవుడు. మరి ఏడు వేలు పరిస్థితి లేని వాళ్ళ గర్భం తెరసాడు ఆయన? ఏమా, ఏడు వేలు లేని వాళ్ళ పరిస్థితి ఆయన గర్భం తెరసడా? అక్కడ అంటున్నాడా సేవకుడు, ఏడు వేలు నాకు స్పెషల్ కానుక, పదివేలు నాకు స్పెషల్ కానుక ఇస్తే దేవుడిని గర్భాన్ని తెరచమని రికమెండేషన్ చేస్తాడట. మరి ఆ ఏడు వేలు పదివేలు లేనోని గర్భం తెరసాడాయన? అయ్యా సేవకులు, మీ కాళ్ళు ముక్కి చెప్తున్నా, వద్దు, ఆపే ఇటువంటి పరిచర్యలో మానుకో. ఉగ్రత దిగిరాకముందే, అగ్ని వచ్చి దహించి వేయబడకముందే ఇటువంటి దొంగ తిరుగులు, డొంక తిరుగులు సేవ మానే.